శారదాదేవి యొక్క జీవితం జీవిత చరిత్ర చదివినప్పుడు నాకు ఒక నేను అందులో నుంచి ఒక పాయింట్ తీసుకున్నాను. శారదాదేవి గారి యొక్క ఉపన్యాసం ఈ యువతకి ఏంటంటే, ఎదుటి వాటిల్లో ఉన్న లోపాన్ని ఎప్పుడైతే మనం చూడడం మానేస్తామో అప్పుడు మనం మన జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతామని. అలానే ఇప్పుడు మన సమాజంలో జరుగుతున్న కొన్ని లోపాలను కూడా మనం చూపెట్టకుండా ఉండాలా, లేకపోతే వాటిని బయటికి చూపెట్టాలా అనేది నా ప్రశ్న.
నీ పేరేంటి?
అజిత్ అజిత్ స్వామి.
అజిత్. సో మంచి ప్రశ్న అడిగావు. ఇక్కడ శారదామాత గురించి కొన్ని ఎపిసోడ్స్ ముందు మనం చర్చించుకున్నాం. ఎందుకంటే వివేకానందకి ఆవిడే మొట్టమొదటి పర్మిషన్ అమెరికాకు వెళ్ళడానికి తల్లి దగ్గర నుంచి వచ్చిన తర్వాతే ఆయన ప్రయాణం ప్రారంభించారు. తర్వాత అమెరికా నుండి భారతదేశానికి తల్లి పట్ల అంటే శారదామాత పట్ల అతి గౌరవం చూపించాలి, ఆవిడ జీవిస్తున్న దుర్గా, ఆవిడ్ని కేంద్రీకరించుకొని మళ్ళీ గార్గి మైత్రేయులు లాంటి మహా ఋషి స్త్రీలు మళ్ళా భారతదేశంలో ఉద్భవించాలి, మళ్ళీ పెరగాలి, పుట్టాలి అని చెప్పి వివేకానంద చాలా తల్లిని సెంటర్ ఆఫ్ యాక్షన్ మదర్ ఇండియాకి చెప్పి పెట్టారు. ఆవిడ ఈ ఉపదేశం అనేది if you want peace of mind don't find fault with others అనేది. దాంతోపాటు ఇంకొక మూడు ఉపదేశాలు ఉంది, కనెక్షన్ ఉంది దానికి. ఏమిటంటే అదే learn to make the whole world your own. ఇప్పుడు తప్పులు టీచర్ గారు మన పిల్లలకి తప్పు కనిపెడుతూ ఉంటారు, తర్వాత తల్లి బిడ్డలు తప్పు చూస్తూ ఉంటుంది. ఇది తప్పు కింద రాదు, కరెక్షన్ కింద వస్తుంది. ఎప్పుడైతే కరెక్షన్ వదిలేసి మనం కేవలం తప్పు తప్పుగానే చూస్తూ ఏ నువ్వు ఈ తప్పు చేస్తున్నావు ఆ తప్పు చేస్తున్నావు అంటే ఇంకా ఎవరు ఎవరు కరెక్ట్ చేసుకునేది, వాళ్ళు నీ తప్పులు కనబెడతారు, నువ్వు వాళ్ళ తప్పులు చూస్తూ ఉన్నావు. సో the direct ఇదైపోయింది, అది ఫైటింగ్ అయిపోయింది, ఒకడొక ముఖాముఖి ఇదైపోయింది కానీ సొల్యూషన్ రావట్లేదు. సో అద్దంలో మనం ముఖం ఎందుకు చూసుకుంటాం? Because నా తప్పులు, నా నా జుట్టు బాగాలేదు, నా పళ్ళు బా క్లీన్గా లేదు, దానివల్ల నా నీ చూసుకుంటున్నా. బట్ ఇతరులు ఇక్కడ కరెక్షన్ వేరు, తప్పులు కనిపెట్ట తప్పుల కోసమే వెళ్ళడం ఇది చేయడం చాలా ఇది. అది శారదమ్మ జీవితంలోనే ఆవిడ కరెక్షన్ చేసేది కొన్నిసార్లు. ఉదాహరణకి ఎవరో ఒక స్త్రీ చీపురు కట్టని ఊడ్చిన తర్వాత దూరం చేసి విసిరేసింది. వెంటనే ఏం చేస్తున్నావు నువ్వు, అలా చీపురు కట్టను విసరకూడదు, నీ రూమ్ క్లీన్ చేయడానికి అది ఇది ప్రయత్నించింది, నీకు సహాయం చేసింది, కానీ నువ్వు అది నీకేం తప్పు చేసిందని ఎందుకు దాన్ని విసిరేస్తున్నావు, వెళ్ళి దానికి క్షమాపణ చెప్పు అనే పరిస్థితి కూడా వచ్చిందనమాట. పిల్లి పాలు తాగేస్తూ ఉంటే ఒక బ్రహ్మచారి వచ్చి ఆ పిల్లి గొంతు పట్టుకొని బయట విసిరేశాడు. కరెక్ట్ చేసింది ఆవిడ. అలా విసరకూడదు, పిల్లికి నమస్కారం చేయాలి, దాంట్లోనూ నేనున్నాను, దాంట్లోనూ ఆ శక్తి ఉంది, ఎందుకు అలా ఇది చేస్తున్నావు? ఈ కరెక్షన్స్ వేరు. సో మనం ఏ విధంగా అండర్స్టాండ్ చేసుకోవాలంటే తప్పులు జస్ట్ క్యాజువల్గా ఇదైపోయింది జీవితంలో. నువ్వు నువ్వే పెద్ద తప్పు చేస్తున్నావు, ఇంకా పెద్ద మందికి ఏం కరెక్ట్ చేస్తావు నువ్వు? సో నీ అండర్స్టాండింగ్, నీ రిఫ్ నీ యొక్క హ్యాబిట్స్ కరెక్ట్ చేసుకొని అప్పుడు సాధన చేసుకొని ముందుకు వెళ్ళు.
అప్పుడు ఈ ఈ క్వశ్చన్ చాలా ఇదిగా ఉంటుంది, సమంజసం. అప్పుడు మనకు డౌట్స్ ఉండవు. Learn to make the whole world your own. అప్పుడు no one is a stranger my child. ఇతరులు ఎవరు వేరే కాదు నాకు, వాళ్ళందరూ నా వారే. ఈ వేదాంత తత్వం ఇది, వసుదైవ కుటుంబకం idea. So as a friend నువ్వు ఇతరులు కరెక్ట్ చేస్తావు, యాజ్ ఎ టీచర్ ఉప విద్యార్థులకి కరెక్ట్ చేస్తారు, as a ఫ్ర brother you can correct your sister. ఆ విధంగా మనం కరెక్షన్ చేసుకొని ఒక్కొక్కళ్ళు ఒక అండర్స్టాండింగ్తో మనం ముందుకు వెళదాం.
ఓకే. లోపాలను ఎత్తి చూపడం కాదు, లోపాలని సరిదిద్దే ప్రయత్నం చేయాలి. అంతకంటే ముందు మన లోపాలని మనం సరిదిద్దుకోవాలి.
అవును, ముందే ఈ డే ప్రారంభంలోనే మన లోపాలు ఏమున్నాయి, నా హ్యాబిట్స్ ఎలాగున్నాయి, నా అలవాట్లు ఎలాగున్నాయి, అప్పుడు కరెక్ట్ చేసుకుంటే వాళ్ళు నిన్ను చూసుకొని ఆటోమేటిక్గా కరెక్ట్ చేసుకుంటారు.
ఓకే.
లోపాలు లోపాల కోసం వెళ్ళి ఫింగర్ చూపించి ఇది చేయ అవసరం లేదు, అవసరం.
అవసరం లేదు.